నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని ఓయూలో ఏఐఎస్ఎఫ్ నేతలు డిమాండ్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ వద్ద ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. నూతన జాతీయ విద్యా విధానం రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ నేతలు అన్నారు. నూతన జాతీయ విద్యా విధానం రద్దు కోసం విద్యార్థులు ఉద్యమించాలన్నారు. ప్రభుత్వ యూనివర్సిటీలో టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.
ఏఐఎస్ఎఫ్ జాతీయ సమితి పిలుపులో భాగంగా ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ వద్ద సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఏదైతే దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చిందో ఆ నూతన జాతీయ విద్య రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ దేశంలో ఉన్నటువంటి ప్రధానమైన యూనివర్సిటీలో ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి, అదేవిధంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి నీట్ ఎగ్జామ్ను దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి తమ సొంత అధికారిక భాషలో నిర్వహించాలని చెప్పేసి దానికి అనుమతి ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా దాంతోపాటు ఈ దేశంలో జరుగుతున్నటువంటి విద్యా విద్యా వ్యతిరేక విధానాలపైన, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్లతో ఈ యొక్క సంతకాల సేకరణ ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యను రద్దు చేసేంత వరకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య పోరాటం చేస్తూ చేయడంతో పాటు అదేవిధంగా దేశంలో ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించి, అదేవిధంగా ఈ నూతన జాతీయ విద్యా విధానం వల్ల ఈరోజు మూఢనమ్మకాలు పెంచి పోషించే విధంగా, అదేవిధంగా జ్యోతిష్యము పేరుతోటి కోర్సులు పెట్టినటువంటి ఈ యొక్క నూతన జాతీయ విధానాన్ని రద్దు చేసేందుకు పోరాటాలు కొనసాగించి.